Hi everyone, welcome to More Money Trading Education Hub. ఈ వీడియోలో మనం ఎటువంటి ఎడిటింగ్ లేకుండా బ్యాంక్ నిఫ్టీ యొక్క ప్రిడిక్షన్స్ చూసుకుందాం. 27 January 2025. Green కలర్లో ఉన్న లైన్స్ వచ్చేసి సపోర్ట్ని ఇండికేట్ చేస్తాయి, రెడ్ కలర్లో ఉన్న లైన్స్ వచ్చేసి రెసిస్టెన్స్ని మీకు గుర్తించేలా చేస్తాయి. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే నేను ఎటువంటి ఎడిటింగ్స్ లేకుండా వీడియోని తయారు చేస్తున్నాను, ఎందుకంటే మన వ్యూవర్స్ కూడా బాగా నేర్చుకోవాలి, మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయాలి. సబ్జెక్టు టెక్నికల్గా మనం గ్రిప్ లేనప్పుడు ఖచ్చితంగా మనము రిస్క్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఈ రెసిస్టెన్సీ మనకి ఎప్పటి నుంచి వర్క్ అవుతుందంటే ఆల్మోస్ట్ ఈ యొక్క సర్కిల్ని గమనించండి. ఇక్కడ ఉన్నది 21 జనవరి, 21 జనవరి నుంచి ఈ యొక్క రెసిస్టెన్స్ లైన్ ఫామ్ అయింది మనకి. సో మళ్ళీ 23 జనవరి ఇక్కడికి వచ్చి చూడండి బాగా, ఈ సర్కిల్ అక్కడ దాకా వచ్చింది. రెసిస్టెన్స్ని రెస్పెక్ట్ చేసి మళ్ళీ డౌన్ సైడ్కి మూవ్ అయింది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ గమనించండి, 24 జనవరి ఆ రెసిస్టెన్స్ని బ్రేక్ అవ్వలేదు, అగైన్ రెస్పెక్ట్ చేసి డౌన్ సైడ్కి వచ్చింది. సో టెక్నికల్గా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ మనకు తెలిసినప్పుడే మనము ఏదైనా ఒక ఇండెక్స్లో కానీ లేదా ఒక స్టాక్స్లో కానీ మంచి ప్రాఫిట్స్ బుక్ చేసే అవకాశం ఉంటుంది. లేదు టెక్నికల్గా మీరు ఎక్కువ నాలెడ్జ్ లేకపోతే ఖచ్చితంగా నెగిటివ్ రిజల్ట్స్ చూడాలి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేస్తాము, ఎప్పుడైతే ఈ రెసిస్టెన్స్ మల్టిపుల్ టైమ్స్ ఇది రెసిస్టెన్స్ ఉందో, ఈ రెసిస్టెన్స్ అప్ సైడ్కి బ్రేక్అవుట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇంతవరకు రెసిస్టెన్స్గా ఉన్నది ఇప్పుడు అదే రెసిస్టెన్స్ దీనికి సపోర్ట్గా ఇలా మారుతుంది. ఇలా సపోర్ట్ తీసుకొని అగైన్ అక్కడి నుంచి ర్యాలీ జరగచ్చు. ఒకవేళ అక్కడ సపోర్ట్ తీసుకోకుండా ఒక్కోసారి ఫాల్స్ బ్రేక్అవుట్ అవుతుంటుంది. సో సమ్టైమ్స్ ఫాల్స్ బ్రేక్అవుట్ అవుతుంది. ఆ ఫాల్స్ బ్రేక్అవుట్ అయినప్పుడు మీరు ఎలా ట్రాప్ అవుతారో అది కూడా చూపిస్తా చూడండి. సమ్టైమ్స్ ఇలా రెసిస్టెన్స్ని అప్ సైడ్కి బ్రేక్అవుట్ ఇచ్చి కొద్దిసేపు తర్వాత మళ్ళీ అగైన్ ఈ విధంగా డౌన్ సైడ్కి వస్తుంది. ఎప్పుడైతే ఈ యొక్క రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిందో సపోర్ట్ అవుతుంది. మళ్ళీ అగైన్ అదే యొక్క వాల్యూని డౌన్ సైడ్కి వచ్చినప్పుడు ఈ యొక్క సపోర్ట్ ఏమవుతుంది, అగైన్ రెసిస్టెన్స్గా మారుతుంది. సో అప్పుడు ఈ విధంగా మిమ్మల్ని ట్రాప్ చేస్తుంది. ఇలా బ్రేక్అవుట్ ఇచ్చి పైకి వెళ్ళి మళ్ళీ ఈ విధంగా డౌన్ సైడ్కి వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ అనేది 48,960 మేక్ ఆర్ బ్రేక్ జోన్. దానిపైన హోల్డ్ అవుతేనే అప్ సైడ్కి చూస్తాం, దానిపైన హోల్డ్ కాకుంటే అగైన్ డౌన్ సైడ్కి వస్తుంది. అలాగే డౌన్ సైడ్ ఏ విధంగా అంటే మీరు ఇక్కడ గమనించండి, మల్టిపుల్ టైమ్స్ ఇక్కడ ఫస్ట్ ఇది కింద కనిపిస్తుందా, 17 జనవరి 2025 బ్లాక్ కలర్లో కనిపిస్తుంది చూడండి. ఇక్కడి నుంచి మార్కెట్ అప్ సైడ్కి ర్యాలీ అయింది. దాని తర్వాత అగైన్ ఇంచుమించు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది మళ్ళీ 22 జనవరి. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ అగైన్ ఎక్కడ వచ్చింది, ఇంచుమించు ఇదే వాల్యూకి ఇక్కడ సపోర్ట్ తీసుకుంది, ఇక్కడ 24 జనవరి. సో నెక్స్ట్ 24 జనవరి మధ్యాహ్నం కూడా ఇది మనకి ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ఆ యొక్క సపోర్ట్ని డౌన్ సైడ్కి బ్రేక్అవుట్ ఇవ్వలేదు. సో ఇప్పుడు గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ అయినప్పుడు ఒక సపోర్టు రెసిస్టెన్స్ మనకి ఎలా వర్క్ అవుతాయని మీరు తెలుసుకోండి. ఇంకొక విషయం ఇక్కడ చూడండి, ట్రెండ్ లైన్.
నేను ఈ వీడియోలో అన్నిటి గురించి చెప్తున్నాను, support గురించి, రెసిస్టెన్స్ గురించి, హారిజెంటల్గా support రెసిస్టెన్స్ ఎట్లా ఏర్పడతాయి, ట్రెండ్స్ ఏంటి, ట్రెండ్ లైన్స్ ఏ విధంగా ఏర్పడుతున్నాయని. ఇక్కడ చూడండి, ఈ ట్రెండ్ లైన్ చూడండి, ఇది నీట్గా డౌన్ ట్రెండ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఈ డౌన్ ట్రెండ్ని ఇప్పుడు ఏమో వల్ల బ్రేక్అవుట్ ఇస్తే ఇక్కడి నుంచి అప్ సైడ్కి ఉంటుంది. ఈ డౌన్ ట్రెండ్ని బ్రేక్అవుట్ ఇవ్వలేదనుకోండి, మరి ఏముంటుంది, ఈ విధంగా మనకు ఉంటుంది. ఓకే, స్టాక్ మార్కెట్లో ఖచ్చితంగా సక్సెస్ సాధించాలంటే టెక్నికల్ మీద మంచి గ్రిప్ ఉండాలి. టెక్నికల్ అనేది మీరు ఏ విధంగా మనము support రెసిస్టెన్స్ కానీ ట్రెండ్ లైన్స్ కానీ ఫామ్ అవుతాయి, ప్యాటర్న్స్ ఏ విధంగా ఫామ్ అవుతాయని మనం ప్రతి ఒక్క సబ్జెక్టు గురించి రాబో వీడియోలో మనం ఈ విధంగా ఎటువంటి ఎడిటింగ్ లేకుండా చూసే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మేము ఎఫర్ట్స్ పెట్టి చేయాలనుకుంటున్నాం. సో మనం చేస్తున్న ఈ ప్రయత్నానికి మీ వంతు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మరింత మందికి షేర్ చేయండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఫ్రెండ్స్, మన సబ్జెక్ట్లో కంటెంట్ బాగా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుకు వచ్చేలా చూడండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.